ఇప్పుడు ఆఫ్లైన్ వెళ్తున్న పిల్లలకి స్కూల్ యాజమాన్యం కానీ పేరెంట్స్ కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సిమ్టమ్స్ని ఎలా గుర్తించవచ్చు?
ఇప్పుడు కోవిడ్ విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇంపార్టెంటు. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనకు ఈవెన్ ఎయిర్పోర్ట్లో పోయినప్పుడు గేట్ ముంగల్నే టెంపరేచర్ చూస్తారు, అక్కడనే స్క్రీనింగ్ అవుతుంది. అంటే ఒకసారి నీకు నైంటీ నైన్ హండ్రెడ్ వచ్చిందంటే పక్కకు పెట్టేసి స్క్రీన్ చేయాలి. అది ప్రతి చే స్కూల్లో ప్రతి ఎంట్రన్స్లో లేకపోతే టెంపరేచర్ మెయింటెనెన్స్ చూసుకోవాలి. క్లాస్కి పోయినాక ఎవరైనా సిక్ చైల్డ్ ఉన్నట్టుగా టీచర్ కనిపిస్తే ఇమీడియట్ ఐసోలేట్ చేసేసి చూసుకోవాలి. దగ్గు ఉన్న కామన్ కోల్డా లేకపోతే కోవిడ్కి సంబంధించిందా, లేకపోతే అవసరం వస్తే ఆర్టీపీసీఆర్ ఇమీడియట్గా చేయించుకోవాలి. ఇవి తర్వాత సో వీలుంటే సోషల్ డిస్టెన్స్ కూర్చోపెట్టేసి మాస్క్ తీసుకో, ఎందుకంటే లెస్ దాన్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు మాస్క్ వేసుకోవటం కష్టము. అయినా డే కేర్లో పోతారు, ఫైవ్ ఇయర్స్కి అబోవ్ క్లాస్ వన్లో ఉంటారు కాబట్టి వాళ్ళకు నేర్పించేసి చేతి శుభ్రత మనం కనుక చేసుకుంటుంటే వాళ్ళే చూస్తారు. ఇప్పుడు మన ఇంట్లో తల్లిదండ్రులు ఎంత చెప్పినా చెప్పకపోయినా వినకపోయినా ఆ టీచర్ చెప్పినప్పుడు sanitize your hand, sanitize your hand, sit here, put mask అనేది నేర్పిస్తారు. కాబట్టి స్కూల్లో వాళ్ళు టీచర్స్ ప్లస్ యాజమాన్యము వాళ్ళు తీసుకునే వాళ్ళకి ఫస్ట్ వ్యాక్సినేషన్ అందరికి ఉండాలి. Teacher, from watchman, security, all staff in school should be vaccinated two doses. వాళ్ళకు వ్యాక్సినేషన్ ఉండి పిల్లలకు రాకుండా కాపాడుతేందుకు ఈ జాగ్రత్తలు తీసుకొని, అయినప్పటికీ అక్కడక్కడ వచ్చే అవకాశాలు ఉంటాయి. వచ్చిన పిల్లలలో ఇమ్యూనిటీ ఉంది కాబట్టి ప్రమాదానికి గురైన వాళ్ళు చాలా చాలా తక్కువ. వెంటిలేటర్ పోయి చనిపోయిన వాళ్ళ సంఖ్యలో పాయింట్ వన్ కూడా నేను చెప్పలేను. ఎడల్ట్తో పోల్చుకుంటే very very minus, very very less. పిల్లల గురించి మనం భయపడవలసిన అవసరం లేదు. ఈ జాగ్రత్తలు తీసుకుంటూ వ్యాక్సినేషన్ తీసుకుంటూ flu, M M R, pneumococcal vaccine, Prevnar thirteen అని ఈ వ్యాక్సినేషన్ తీసుకుంటే పోషకాహారము plus vitamins, vitamin C, vitamin B complex ఇవి కనుక తీసుకొని, లేకపోతే పండ్ల రసాలు, fruits, fruit juices, egg, milk ఇవన్నీ కూడా హై ప్రోటీన్ మంచి డైట్ కాబట్టి డెఫినెట్గా ప్రొటెక్షన్ ఇస్తే ఇమ్యూనిటీ ఇస్తుంది.